హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే please like, share, subscribe, comment please. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే నేనైతే చూడండి ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం క్యాబేజీ కట్ చేసి అయితే పెట్టుకున్నా. ముందుగానైతే శనగపిండి తీసుకున్నా. శనగపిండి తీసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే please support my channel friends, ఓకేనా? ఉప్పు వేసిన తర్వాత కొంచెం కారం వేసుకున్న. కారం తర్వాత జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం వాము. వాము ఎందుకనంటే కొంచెం శనగపిండి కొంచెం వాతం అంటారు కాబట్టి అలా కాకుండా వాము వేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకు. ఎన్ని తిన్నా ఏం కాదు, చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఇవన్నీ వేసుకొని మొత్తం అయితే కలుపుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. నా ఛానల్ నచ్చినట్లయితే please support my channel friends. Pan అయితే పెట్టుకున్నాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ అయితే పోసుకొని వేడయ్యేదాకా, ఆయిల్ వేడెక్కేదాకానైతే ఉంచుకోవాలి. నేనైతే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా. చూడండి, ఎగ్స్ అయితే ఉడికిపోతున్నాయి, ఓకేనా? వంట సోడా వేసుకుంటున్నా చిటికెడు అయితే. వంట సోడా వేసుకున్న ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టుకున్నా. చూడండి, ఆయిల్ కాగిందా లేదా అని అయితే కొంచెం పిండి వేసుకొని చూసుకున్నా నేనైతే ఈ విధంగా. చూడండి, మిర్చి అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే పిండిలో ముంచి మిర్చిని అయితే వేస్తున్నాను. మన ఇంట్లో కూరకు వాడుకునే మిర్చీలే నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లల కోసం అయితే నేనైతే ఈ విధంగా చేశాను. ఎందుకంటే మాకు అందుబాటులో ఇక ఈ మిర్చినే ఉన్నాయి కాబట్టి ఈ మిర్చితోనే నేనైతే బజ్జీలు అయితే చేస్తున్నాను. చూడండి, మంచిగా ఎలా పొంగుతున్నాయో. సోడా వేసుకున్నాం కాబట్టి చాలా మంచిగా పొంగుతున్నాయి. మనం బయట కొనుక్కొచ్చుకునే దానికంటే ఇంట్లో చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి నేనైతే మా పిల్లల కోసం ఇంట్లోనే చేస్తా ఎక్కువ. ఏదో టైం కుదరనప్పుడు మాత్రమే బయట తీసుకొచ్చుకుంటాము. నేనైతే ఈరోజు కొంచెం మబ్బు మబ్బు చల్లచల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా మిర్చీలు అయితే చేయమని మా పిల్లలు అడిగారు. మా పిల్లల కోసం అయితే మిర్చిని అయితే చేసుకుంటున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చాయో, సూపర్గా వచ్చాయి మిర్చీలు అయితే. నెక్స్ట్ అయితే ఎగ్స్ అయితే వేస్తాను. చూడండి, ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. నా ఛానల్ నచ్చినట్టయితే please like, share, subscribe, comment. First time చూసిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ my channel. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే మొత్తం డీప్ ఫ్రై కావాలి. నేనైతే ఎగ్స్ కూడా ఇందులో పిండిలో నుంచి అయితే వేసుకుంటున్నాను చూడండి. ఓకేనా? Please support my channel friends, all of you. Eggs అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. పిండి మొత్తం కాలే వరకు. కొంచెం ఎగ్ కూడా నూనెలో ఉడికిపోతే చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే వేయించుకుంటున్నాను చూడండి. కలర్ అయితే వచ్చేసింది చూడండి. ఈ విధంగానైతే అయినాయి. బయటికి అయితే తీసాను. ఎగ్ బోండాలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక నెక్స్ట్ ఆనియన్స్ క్యాబేజీ కలిపి కోసి పెట్టుకున్నాను చూడండి. ఇవైతే పిండిలో వేసుకుంటున్నాను. మొత్తం మొత్తం పిండిలో వేసుకొని అదే పిండిలో వేసుకుంటాను. నేనైతే అన్నీ ఒకసారి చేస్తాను. ఏ ఐటెం అయినా ఒక్కసారి పిండి కలిపి అందులోనే చేస్తాను చూడండి. పకోడీ అయితే వేసుకుంటున్నాను నేనైతే ఈ విధంగా. ఆనియన్స్ క్యాబేజీతో చేసుకుంటే పకోడీ చాలా బాగుంటుంది, టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిది క్యాబేజీ తినడం వల్ల. మా పిల్లలైతే క్యాబేజీ మామూలుగా కర్రీ చేస్తేనైతే తినరు. ఇలా పకోడీ చేసిస్తే మంచిగా తింటారు. అందుకనైతే నేనైతే పకోడీనే చేస్తాను ఎక్కువ. పకోడీ అయితే కాలింది చూడండి. ఈ విధంగా నేనైతే మొత్తం చేసేసాను ఫ్రెండ్స్. మా పిల్లల కోసం, మా ఆయన కోసం అయితే నేనైతే ఈరోజు స్నాక్స్ ఇదే. Thank you for watch. Bye.